Delhi పర్యటనలో ఉన్న ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకు చేరుకున్నారు. కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ కానున్నారు జగన్. నిధులు, విభజన హామీల అమలుపై చర్చించనున్నారు. 11:15 సరిగ్గా ఇంకొక 5 నిమిషాల్లో మోదీతో భేటీ కానున్నారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకి ఇప్పటికే చేరుకున్నారు సీఎం జగన్. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
పార్లమెంట్ కి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. ఆయన కాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ అవుతారు. ఈ భేటీ తర్వాత కూడా మరికొంతమంది కేంద్ర మంత్రులను ఆయన కలిసే అవకాశం ఉంది. ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, అలాగే జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ల అపాయింట్మెంట్లు కోరినట్టుగా సమాచారం ఉంది. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి నేతలందరూ ఒకే చోట అందుబాటులో ఉన్నారు. అందరూ పార్లమెంట్ లోనే అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళు టైం ఇస్తే ఒకరి తర్వాత ఒకరు వెను వెంటనే వరుసగా భేటీలు జరిగే అవకాశం కూడా ఉంది. మొదట ప్రధానితో జరిగే భేటీ కీలకమని చెప్పవచ్చు. ముఖ్యంగా దీనికి అధికారిక అంశాలతో పాటుగా రాజకీయ ప్రాధాన్యత కూడా సంతరించుకుని ఉంది. కొన్ని గంటల వ్యవధిలో, కొన్ని రోజుల వ్యవధిలోనే ఆంధ్రప్రదేశ్ కి చెందిన అధికార విపక్షాల నేతలను ఢిల్లీకి పిలిపించడం, ఢిల్లీలో వరుసగా వారితో సమావేశాలు నిర్వహించడం అన్నది రాజకీయంగా అత్యంత ప్రాతినిధ్యాన్ని సంతరించుకుంది. అక్కడ కొద్ది రోజుల్లోనే అసెంబ్లీ ఎన్నికలు కూడా రాష్ట్రంలో జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ లో. అలాగే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ పొత్తులు వీటన్నిటికి సంబంధించి విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీని ఆహ్వానించినట్టు, అలాగే మరికొన్ని కథనాల ప్రకారం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం కేంద్రంలో ఉన్న బీజేపీతో సఖ్యంగానే ఉంటుందన్న విషయం మనకి తెలిసిందే. సో ఈ పరిస్థితుల్లో రెండు పార్టీలకు చెందిన అధినేతల్ని ఢిల్లీకి పిలిపించి మాట్లాడడం ఇది ఖచ్చితంగా ఒక చర్చనీయాంశంగానే మారిందని చెప్పవచ్చు. ఇకపోతే ప్రభుత్వపరమైన అంశాలను చూసుకుంటే గనక పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడానికి కావాల్సిన నిధులతో పాటుగా విభజన చట్టంలో ఇంకా పెండింగ్ లో ఉన్న ఇష్యూస్ చాలానే ఉన్నాయి. వాటిని త్వరితగతిన పూర్తి చేయాలి. 10 ఏళ్ల గరిష్ట కాల పరిమితి కూడా పూర్తి కావస్తుంది. 2014లో వచ్చిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం, అందులో పొందుపరిచిన హామీలు 10 ఏళ్ల కాలంలోగా పూర్తి చేయాలని చెప్పి రాసున్నది. అందులో కొన్ని పూర్తయినప్పటికీ ఇంకా సగం పరిష్కారం కాకుండానే ఉన్నాయన్నది రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న వాదన. దుగరాజపట్నం పోర్ట్ కావచ్చు, లేకపోతే ఇంకా స్టీల్ ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటికి ఒక పరిష్కారం చూపించాలని చెప్పి కేంద్రాన్ని కోరుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇలాంటి అఫీషియల్ ఇష్యూస్ అంటే government to government related matters తో పాటుగా రాజకీయ పరమైన చర్చ సైతం జరిగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ మహాత్మా, మరి కాసేపట్లోనే ప్రధాని మోదీతో జగన్ భేటీ కాబోతున్నారు. నిధులు, విభజన హామీల అమలుపై చర్చించనున్నట్టుగా తెలుస్తున్నప్పటికీ తాజా రాజకీయ పరిణామాలు కూడా ఏపీలో జరుగుతున్న పొత్తుల విషయం కావచ్చు, పాలిటిక్స్ కూడా చర్చకు వస్తాయా అనే విషయం ఆసక్తికరంగా మారింది. ప్రధాని అలాగే ఏపీ సీఎం జగన్ భేటీ మాత్రం ఆసక్తి రేపుతోంది.